హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మనకి విత్తనం పెట్టకుండా చాలా రకాలు వచ్చేస్తుంటాయి ఆకుకూరలు, కూరగాయలు అవన్నీ కూడా మనం సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకోవాలంటే వాటి గురించి తెలిసి ఉండాలి. అంటే తెలిసి ఉండాలి అనేసి అంటే మనకి ఇప్పుడు మార్కెట్లో ఉన్న వెరైటీస్ అయితే మనకి అలవాటు కాబట్టి తెలిసిపోతుంది. కానీ కొన్ని వెరైటీస్ మరుగున పడిపోయినా పూర్వం మంచి వాల్యుబుల్ సంపద, నేనైతే సంపదే అంటాను, ఆస్తి అంటాను. ఇదంతా కూడా మన పూర్వం ఆహారం అంతా మన సంపద. దాన్ని మళ్ళీ వెలికి తీసుకొని మిద్దె తోటదారులు అందరం కూడా మనం సేవ్ చేసుకుని మళ్ళీ వాడుకోగలుగుతున్నాం అంటే అది మన సంపదగానే భావిస్తాను. అందులో భాగంగా ఇదిగోండి బుడమ దోస. ఇదిగోండి, ఇది మనం పశువుల గత్తం తెచ్చేటప్పుడు, తరువాత మనకి మనం ఘనజీవామృతం, ద్రవజీవామృతం వేసేటప్పుడు ఇదిగోండి ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంతకీ ఇది ఏంటంటే ఇదిగోండి ములగ కొమ్మలు పెట్టామండి ఈ టబ్బులోని. ఈ టబ్బులో స్వర్ణలత గారు విశాఖపట్నం వాస్తవ్యులు, వారి మునగ చాలా బాగుంటదట. అయితే కొన్ని ములక్కాళ్ళు ప్లస్ 2 ములక కొమ్మలు కూడా వైజాగ్ నుంచి పంపించారు. అయ్యో అసలు ఇంత దూరం నుంచి ఎలాగండి అంటే పర్వాలేదండి అనేసి, మీరు అంత బాగా వీడియోలు చేస్తున్నారు కదా, రోజు మీ వీడియోలు చూస్తుంటాను చాలా సంతోషంగా, మీకు చిన్న గిఫ్ట్ అని అనేసి అయితే ఈ 2 ములం కొమ్మలు ప్లస్ నాకు కొంచెం ములక్కాళ్ళు కూడా పంపించారనమాట. చాలా సంతోషం. ఈ వీడియో ద్వారా నేనైతే మాత్రం thank you madam, thank you so much. ఇలాగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఉత్సాహాన్ని పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ మునక్కొమ్మని ఈ బకెట్లో పెట్టానండి, 20 లీటర్ల బకెట్లో పెట్టాను. పెరిగిన తర్వాత చూద్దాంలే ఇది బతికిన తర్వాత అని. అందులో ఎలా పుట్టేసిందో ఇది పుట్టేసిందండి. సాయిల్ మిక్స్ చేస్తాం కదా మనం కొమ్మలు పెట్టడానికి, పెట్టినప్పుడు ఇది పుట్టేసింది. పుట్టినప్పుడు దోస, ఇదిగోండి దోస ఆకులు ఈ విధంగా. అసలు మనం ఫస్ట్ గుర్తించిన కాయ రాదు కదా, కాయ వచ్చేసిందంటే మనకు అయ్యో వీడియోలో చూసాంలే కాయ వస్తుందని. కానీ కాయ రాకముందే మొక్కను మనం గుర్తించాలి అంటే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా రఫ్గా ఉంటది ఆకు, చాలా రఫ్గా ఉంటది. ఇదిగోండి ఇదంతా కూడా ఈ కాండం కూడా ముళ్ళులు గుచ్చుకున్నట్టుగా ఉంటది. కాండం అంతా చూసారా ఇలాగ ముళ్ళులు గుచ్చుకున్నట్టుగా ఉంటది. ఆకు ఏమో రఫ్గా ఉంటది. దోస ఆకులన్నీ కూడా ఇలాగే ఉంటది. దోస ఫ్యామిలీ అనండి. దీని పేరు బుడం దోసకాయలు అంటారు. ఇంకా కళ్యాణ దోసకాయలు, ఇంకేమో ఒక్కో ప్రాంతాలు ఒక్కో పేరు, ఒక్క పేరే దీనికి ఉండదు, ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తుంటారు అనమాట. వాడుక భాష, వాడుక భాష అనేది అన్ని జిల్లాలు వేరు వేరుగా ఉంటది. శాస్త్రీయ నామం అయితే ఒకటి ఉంటుంది, కానీ వాడుక భాష మాత్రం అన్ని జిల్లాల్లో ఒకటి ఒక్కోలాగా ఉంటుంది. అయితే ఇది ఏంటంటే చాలా రఫ్ గా ఉంటుంది. నేనేం చేస్తాను, ఇలాగా వచ్చినవన్నీ కూడా దోస ఏదో ఒక దోస అవుతుందో నేను ఉంచేసాను. ఈ బకెట్ లో నుంచి ఇలా దీన్ని పెరుగుతూ దీనికి మళ్ళీ ఈ మునక్కొమ్మలు కూడా బతికేసాయి. చూసారండి, స్వర్ణలత గారు ఇచ్చిన మునక్కొమ్మలు కూడా చక్కగా బ్రతికి ఇంత కొమ్మ వచ్చిందండి. ఇంత కొమ్మ వచ్చింది. దీనికి మరి డిస్టర్బ్ అవ్వకూడదు, వదిలేస్తే దీన్ని నిండా అల్లేస్తుంది. అలా ఉంచకూడదండి. అల్లేసి దీన్ని కప్పేసి దీన్ని గాలి వెలుతురు లేకుండా ఈ మొక్క కూడా పాడైపోతుంది అప్పుడు. అందుకని ఏం చేశానంటే దాని పక్క నుంచి ఇలాగ తాడు కట్టి ఇక్కడికి ఎక్కిచ్చానండి. ఎక్కిచ్చేసరికి మంచిగా నాకైతే ఇప్పుడు బుడం దోసకాయలు హార్వెస్ట్ అయితే రెడీ అయ్యాయి. అలాగే మీ మొక్కల్లో కూడా ఇవన్నీ కూడా వస్తాయండి. మనకు ఆకుకూరలు చాలా రకం ఆకుకూరలు వస్తాయి. తర్వాత ఇలాగ బుడం దోసకాయలు కంపల్సరీగా వస్తాయి. అంటే ఒకవేళ రాలేదు అంటే మీ ఏరియా మీ సరౌండ్ లో ఈ విత్తనం లేనట్టు అనమాట. పొలం గట్ల మీద ఆవులు మేస్తాయి కదండి, ఆవులు గేదెలు మేస్తుంటాయి. ఆ పేడ మనం జీవామృతానికి వాటికి తెచ్చుకుంటాం. మీకు ఎక్కువ పూర్వం వెరైటీలన్నీ మీరు చూడాలి, పొలం గట్ల మీద ఉన్న వెరైటీ మన ఇంటికి రావాలి అంటే మాత్రం మీరు చేయాల్సిందల్లా ఈ జీవామృతం తయారు చేసి వేసుకోవడానికి పేడ తెచ్చుకుంటాము. అలాగే గత్త పశువుల ఎరువు తెచ్చుకుంటాం కదా, వాటితో చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఆ రెండు వాడిన వాళ్ళకి పూర్వం వెరైటీలు ఆకుకూరలు కూరగాయలన్నీ బయట పడుతూ ఉంటాయి. పురాతన తవ్వకాలు బయటపడింది అంటారు, ఆ విధంగా మనకు బయటపడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎక్కువగా ఆ పశువుల ఎరువు ప్లస్ మనకి జీవామృతం చేసుకున్నప్పుడు విపరీతంగా ఇలాంటివన్నీ దొరుకుతాయి అనమాట. దొరికినప్పుడు మళ్ళీ దొరుకుతాయి లేదా మాకు డౌట్ ఉంటే ఒక కాయ వదిలేసుకోవడమే. మనం వదిలేసుకుని చక్కగా దాన్ని పిసికేసి ఎక్కడ పడేసినా కూడా చక్కగా జర్మినేషన్ అయిపోతూ ఉంటుంది. అయితే ఈ విధంగా నాకు ఈ పుట్టిన ఈ దోసకాయని మీకు కూడా పుట్టే ఉంటాయి. చాలా మంది పిచ్చికాయలు అనుకొని చాలా మంది తీసేస్తున్నారు. తీయకండి, చక్కగా వాడండి. తీగ ఇలా పెరుగుతూ పెరుగుతూ ఎక్కువ క్రాప్ రాకపోయినా మనం పెట్టిందేమో బకెట్లో. తీగ జాతులకి ఏం చెప్తుంటాం మనం, ఎప్పుడు వెడల్పాటిది ఉండాలండి, ఇలా ఇలా వెడల్పు టబ్బులు, ఇలా 100 రూపాయల టబ్బులు ఉండాలంటాం. కానీ మనం ఏం చేసాము, అది పుట్టింది కాబట్టి ఇంకా బకెట్లో ఉంచేసాను కాబట్టి ఎంతో కొంత క్రాప్ వస్తుంది. ఒక 4 కాయలు వచ్చినా చాలండి. అమృతాహారం అంటుంటేనే ఇంకేదో కదా, అమృతాహారం అంటే ఇదేనండి మనది, మన సంపద. మనం ఆ సేంద్రియ పద్ధతిలో పండిస్తుంటే ఆ వస్తు చూడండి, ఒక పండు కాయ, ఒక కూరగాయ, ఒక గుప్పుడు ఆకుకూర అమూల్యమైన సంపద అండి మనకది. కాబట్టి 4 కాయల కోసమని అనేసి అనుకోకండి. ఆ 4 కాయలు ఏ సీజన్ లో అవి రావాలా వస్తాయి. ఆ వచ్చింది అంటే మన బాడీ మెడిసిన్ కోసమే పుట్టినట్టు అనమాట. కాబట్టి దీన్ని అయితే మాత్రం అసిరా చేయకండి, చక్కగా పెంచండి, పెరిగిన వరకు ఉంచండి. ఇది క్రాప్ అయిపోయిన తర్వాత ఎలాగో చచ్చిపోయింది. పీరియడ్ చాలా తక్కువ అండి, మీకు ప్లేస్ ఏం వేస్ట్ అవ్వదు. పీరియడ్ చాలా తక్కువ. ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నాను, పాదంతా పాడైపోయింది, తీసేస్తాను ఇప్పుడు చక్కగాను. తీసే ముందు ఏంటంటే పోతూ పోతూ మనకు కొన్ని గుప్పుడు కాయలు ఇస్తుంది కదా, అందుకు మీరైతే మాత్రం దీన్ని పెంచండి. అయితే పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం కొయ్యకూడదు. ఇది ఎప్పుడు కొయ్యాలి అంటే పచ్చిగా ఉన్నప్పుడు కొయ్యకూడదు. పచ్చిగా ఉన్నప్పుడు చేదుగా ఉంటుందండి. పండిన తర్వాత చేదు తగ్గిపోతుంది. ఉంటే చిరుచేదు ఉంటుంది, లేదంటే పూర్తిగా తగ్గొచ్చు, లేదంటే కొంచెం ఉండొచ్చు. అవి ఉన్నా కూడా ఇవి మనం తినాలటండి. ఇది తింటే చాలా మంచిదట. కొన్ని ప్రాంతాలు నాకైతే ఒక షార్ట్ వీడియో చేసినప్పుడు ఒక ఆమె చిన్న కామెంట్ పెట్టారు, అమ్మ మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇవన్నీ తీసుకొచ్చి వడియాలు కూడా పెట్టారమ్మా, ఈ కాయలు చూస్తే నాకు మా అమ్మమ్మను గుర్తు చేస్తారు మీరు అన్నారు. చాలా thank you అండి. మళ్ళీ మనం మన అమ్మమ్మల కాలం నాటి ఫుడ్ని మళ్ళీ మనం ఎంజాయ్ చేయగలుగుతున్నాం మిద్దె తోటదారులందరం కూడాను. ఇప్పుడైతే మాత్రం దీన్ని ఇలా ఎల్లోగా మారిన తర్వాత చక్కగా పప్పులో వేసుకోవచ్చు. దీన్ని తొక్క తీయక్కర్లేదు. పప్పులో వేసుకున్నా, రోటి పచ్చడి చేసుకున్నా, సాంబార్లో వేసుకున్నా, సాంబార్లో వేసుకోవచ్చు. చిన్న చిన్న పిక్కలే ఉంటాయి అన్నమాట. చక్కగా మనం అయితే దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. తెలుసుకున్నాం కదండి ఈ మొక్కను చక్కగా మనకి మనం విత్తనం పెట్టకుండా వచ్చే మొక్కల్లో ఇది ఒకటి అనమాట. దీని కాయలు ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మాకు దేశవాళీ గులాబీలు ఉన్నాయి చూడండి. వర్షానికి ఇలాగా ఇలా పాపం బరువుకి ఇలాగ అయిపోయి చూడండి. ఇదిగోండి చూసారా ఈ దేశవాళీ గులాబీ. ఇది కూడా మన సంపద అంటాను. అసలు గులాబీ అంటే ఇదండి.
రోజ్ వాటర్ తయారు చేసుకోవడానికైనా, గుల్కండ్ చేస్తారు, స్వీట్ చేస్తారు, దానికైనా అది హైబ్రిడ్ గులాబీలు కాదు ఇది అనమాట. మన దేశవాళీ గులాబీ చిన్న కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుంది. రోజు వర్షాలండి, రోజు వర్షం పడిపోతుంది. మొక్కలు అంటే వర్షం మంచిదే మనకు, రైతులకి చాలా మంచిది, మనకి చాలా మంచిది. కానీ కంటిన్యూస్ గా పడేసరికి మాత్రం కొంచెం సఫర్ అవుతున్నాయి. అది మన చేతిలో లేదు, అది భగవంతుడిదే భారం. ఇప్పుడైతే మాత్రం చక్కగా ఈ గులాబీలు వర్షానికి లాగా పాపం బరువైపోయి ఇలా తల వాల్చేసాయి అనమాట. బాగుంది కదా చిన్న చిన్న గులాబీలు. మాకు ఎప్పటికప్పుడు అలా ఈ మూల ఆ మూల వస్తూనే ఉంటాయి. కానీ పూల మొక్క మీద ఎక్కువ నేను మీకు ఫోకస్ చేసి చూపించలేకపోతున్నాను. ఈ కూరగాయలతోనే సరిపోతుంది నాకు. హార్వెస్ట్ చేస్తాను ఉండండి. హార్వెస్ట్కి అయితే నేను కత్తెర బౌల్తో రెడీగా ఉన్నాను. ఎందుకంటే ఇది లాగడం చేసేటప్పుడు కొద్దిగా గట్టిగా కాయ చిన్నదే కానీ చాలా గట్టిగా ఉంటుందండి, చేతితో తెంపిలేము. బాగా పండిపోతే తెంపగలము, కానీ దీనికి కొంచెం రఫ్గా కూడా ఉంటుంది కదా మొక్క, అందుకు చక్కగా కత్తెరతో కట్ చేస్తున్నాను. చాలా సరదాగా ఉందండి నేను మీకు ఇది చూపించి కట్ చేయడం, చాలా బాగుంది సరదాగాను. ఓకేనా, ఎన్ని కాయలు వస్తే అన్ని కాయలు ఈ రోజు చక్కగా పప్పులో వేయడము, రోటి పచ్చడి చేయడం. పప్పులోనే ఎక్కువ వేయను, ఎందుకు పప్పులోనే ఎక్కువగా ఆకుకూరలే ప్రిఫరెన్స్ అండి నేనైతే మాత్రం. ఇది కొంచెం లైట్ చేదున్నా కూడా పచ్చడి చేసేయడం వల్ల చేదు తగ్గిపోద్ది అనమాట మనకి. పచ్చడి చేయడం వల్ల ఏమవుతుందంటే చేదు తగ్గుద్ది. ఆ చేదు తగ్గాలి అంటే మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అన్ని వేస్తాం కదా. ఆ వేసేటప్పుడు ఇంకా మీకు చేదు ఉండకూడదు అనుకుంటే చేదు తింటే మంచిది, మన కాకరకాయ తినట్లా అలా అనమాట. అందుకు ఇక్కడ కత్తెర కష్టం, చేతితో లాగేస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయేమో పైన ఒకసారి పైకి కూడా అల్లేసింది కదా, కొంచెం ల్యాడర్ వేసుకుని ఒకసారి చెక్ చేసేసి ఈ పాదినైతే ఇప్పుడు తీసేస్తాను. తీసేస్తే చక్కగా అప్పుడు ఈ మునం చెట్టుకి మంచిగా దానికి గాలి తగిలి బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, కానీ ఏంటంటే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ మాత్రం వచ్చినా కూడా చాలు. ఎన్ని వచ్చాయి? 2, 4, 6, 7 కాయలు వచ్చాయి. ఈ 7 కాయలు 2 టమాటాలు, పచ్చిమిర్చి మనం కొంచెం పలుకులో ఏ ఒకటి వేసామంటే ఒక ఇంత పూటకి రోటి పచ్చడి మనకి అయిపోతుంది. దీంతో ఎలాగో వేరే కర్రీ చేసుకుంటాము. ఇదండి ఈ రోజు బుడం దోసకాయల గురించి అయితే మాత్రం. ఇంకో విషయం, ఈ బుడం దోసకాయలు మొన్న ఒకసారి కోసేసాను నేను, ఆ తర్వాత వీడియో చేద్దాం, ఇంకా ఉన్నాయి కదా చూపించడానికి అని అనేసి నేను మన సాంబార్ చేసేటప్పుడు ఏం చేశానంటే ఒక 4 కాయలు పట్టుకెళ్ళి సాంబార్లో వేసేసాను అనమాట. మూడో నాలుగో కోసాను ఆ రోజు, ఈ రోజు ఇవి కోసాను. ఇప్పుడు ఈ పాదు లాస్ట్కి వచ్చేసింది, తీసేస్తాను. ఇక్కడితో అయిపోలేదండి వీడియో, ఇంకా ఉంది రండి. అలాగే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మంచి చింత చిగురండి. ఎప్పుడు చూపిస్తుంటాను కదా చింత చిగురు. ఇదిగోండి ఇదంతా కోసాను ఇప్పుడు. మనకి ఇలాగ చింతపిక్కలు ఏదైనా పెద్ద డ్రమ్ములో పెట్టినప్పుడు ఇలా మొక్కలు వస్తాయి, దాన్ని కోస్తూ ఉంటే కొంత మంచి మంచి చింత చిగురు వస్తుంది అనమాట. ఇదంతా కూడాను మనకి ఈ రోజు రెసిపీ కొంచెం వచ్చే దోసకాయలు సరిపో అనుకున్నాం కదా, చక్కగా దోసకాయ పచ్చడి చేస్తాను. దానితో కాంబినేషన్ గా చింత చిగురు పప్పు ఎలా ఉంటది చెప్పండి. చెప్తే నోరు ఊరేస్తుంది కదా చక్కగాను.
దోసకాయ పచ్చడి, చింత చిగురు పప్పు ఎంత బాగుంటుందండి కాంబినేషన్. ఈ రోజు అయితే మంచి రెసిపీస్ చేసుకోబోతున్నాం అనమాట. ఇలాగే ప్రతిరోజు మనం ప్లాన్ చేసుకుంటాం కదా రెసిపీస్ అన్ని కూడాను, భలే పండగ పండగగా ఉంటుంది అనమాట. చూడండి, ఇంత లేతగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని హార్వెస్ట్ చేస్తే పప్పులోకి బాగుంటుంది. చూడండి, ఇలా లైట్ గ్రీన్ కలర్ తో లేతగా ఉంటుంది కదా, ఇలా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేస్తేనే మంచిగా బాగుంటుంది అనమాట. పులుపు బాగుంటుంది, లేత తొందరగా ఉడికిపోతుంది, కమ్మగా బాగుంటుంది అనమాట. కొంచెం ముదిరిన తర్వాత అయితే మన కారపొడిలకు వాటికి వాడుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా. మళ్ళీ ఈ వీడియో ఎవరైనా చూస్తున్నారేమో చింత చిగురు వీడియోని మళ్ళీ కొత్త చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే ఏ రోజు ఏ వీడియో ఎవరు చూస్తారో తెలియదు, అందుకనమాట. ఇదిగోండి, చక్కగా ఒక బౌల్కి అయితే చింత చిగురు వచ్చింది. చక్కగా ఒక 4 దోసకాయలు చింత చిగురు కోసుకున్నాం. ఈ రెండే కాకుండా మరి ఈవినింగ్ స్నాక్ కూడా కావాలి కదా మనకి, మల్బరీ కూడా హార్వెస్ట్ చేసేద్దాం. చూడండి, మొన్నే కోసాను ఈ బౌల్తోనే, చాలా ఎక్కువ కోసానండి పళ్ళు. ఇది ఇలాగే అనమాట కోసాను, అది మీరు ముందు వీడియో చూసిన వాళ్ళకే తెలుస్తుంది. మళ్ళీ పూత వచ్చేసింది చూడండి. అంటే పూత రావడం కాదు, అదే మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ కలర్ వస్తాయి కదా. ముందు రోజు నల్లగా ఉన్నవన్నీ కోసి వదిలేసాము, కోసేసుకున్నాము, ఇలా ఎర్ర వదిలేసాను. ఇప్పుడు అవి మళ్ళీ మరుసటి రోజుకి చాలా బాగా పెరిగాయి అనమాట. ఇదిగోండి, ఆకుల్లో ఉండిపోవడం వలన ఇవి కనిపించవు మీకు, కానీ చాలా ఎక్కువ ఉంటాయి. చూసారా నల్లగా ఎలాగ అయిపోయి ఉన్నాయో, నల్లగా మారిపోయి. ఎంత నల్లగా ఉన్నవైతే భలే కమ్మగా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు హార్వెస్ట్ కూడా ఈ నల్ల పళ్ళు, ఈ నల్ల పళ్ళు ఇప్పుడు కోస్తాను. ఎన్ని వస్తాయో చూద్దాం. ఇవి ఆకులు ఆకుల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో జాగ్రత్తగా ఏరుకొని మనం కొయ్యాలన్నమాట, లేకపోతే దొరకవు. ఇక్కడ చూడు, ఒకే దగ్గర నల్లగా ఎన్ని ఉన్నాయో, అబ్బా ఎంత బాగుంటాయండి. ఇది ఒక్కొక్కటి నోట్లో వేస్తే కమ్మగా భలే ఉంటది. ఇది ఒకసారి బకెట్ లో కూడా పెట్టాము మేము, ఆ బకెట్ లో కూడా భలే వచ్చిందండి. ఆ బకెట్ లో కూడా చక్కగా కాసింది అనమాట. ఇంత పెద్ద డ్రమ్ము మాకు అవ్వదండి, చిన్న బకెట్ లోనే వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. చూసారు కదండి. ఇంకెందుకు ఆలస్యం, కోసేద్దాం మరి.
మల్బరీ అనేది అసలు మాకైతే పూర్వం తెలిసేది కాదండి మా ఊర్లో. మాకైతే మాత్రం ఈ మిద్దె తోటకు వచ్చిన తర్వాత ఈ పళ్ళన్నీ కూడా ఈజీగా మన చేత్తో సేంద్రియ పద్ధతిలో పండించుకోవడం, కోసుకోవడం, తినడం, అసలు లైఫ్లో ఒక మంచి పని ఏదైనా చేసామా అంటే మిద్దె తోటలోకి రావడమే అనిపిస్తుంది నాకు. మిద్దె తోట అంటే మరి కింద ప్లేస్ లేని వాళ్ళకి తప్పదు, ప్లేస్ ఉన్న వాళ్ళకి కింద అయినా కూడా వేస్తుండండి. అలాగే ఈ మల్బరీ ఆకులు కూడానండి చాలా చాలా శక్తివంతమైనవి ఇవి. కంపోస్టింగ్కి అసలు ఒక్క ఆకు కూడా మీరు అసలు వేస్ట్ చేయకండి. రాలిన ప్రతి ఆకు కూడా కంపోస్ట్లో వేయండి. మంచిగా మనకి శక్తివంతమైన మంచి మనకి తయారవుతుంది. అదే కంపోస్ట్ తయారవుతుంది. కాబట్టి ఈ ఆకులు కూడా మన మొక్కలకి చాలా చాలా విలువైనవి. అలాగే పళ్ళు అయితే మరి ఇంక చెప్పక్కరే లేదు. యాంటీ క్యాన్సర్ అండి ఇవి మాత్రం. మనం ఎప్పుడు ప్రతి వీడియోలో కూడా అనుకుంటాం కదా, అసలు హెల్త్ బాగాలేని వాళ్ళైతే చాలామంది తెప్పించుకొని తింటారు. మనకైతే మన ఆంధ్రాలో మల్బరీ అమ్మరు, కానీ కొన్ని స్టేట్స్లోనైతే ఇది ప్రత్యేకంగా నీట్గా ప్యాక్ చేసి అమ్ముతారండి. గ్రామ్స్ చొప్పున, గ్రామ్స్ ఒక హాఫ్ కేజీ, అర కేజీ అలాగా అమ్ముతూ ఉంటారనమాట. మనకేంటంటే అవి తెలియదు, కానీ వీడియోస్ చూడడం వలన ఇవి తెలుసుకొని ఆ మొక్కను సంపాదించి పెట్టి ఇలా చేస్తూ ఉంటాము. చక్కగాను చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుందండి అసలు. అంటే మన లైఫ్లో ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటాం. అంటే జాబ్ చేస్తాము, వ్యాపారం చేస్తాము, ఇంట్లో కుటుంబ అవసరాలకు మనం భర్తతో పాటు మన మహిళలు కూడా పనిచేస్తూ ఉంటాం. అలా పనిచేసిన క్రమంలో మీరు మనశ్శాంతిగా కొంచెమైనా ఆనందంగా మా ఆహారాన్ని కొంచెం మంచిగా తీసుకుంటే మీరు ఇంకా శక్తివంతమైన మహిళగా తయారవడానికి బాగుంటుంది. ఇప్పుడు నేనంటే ఓన్లీ గార్డెనింగ్ యూట్యూబే కాబట్టి చేయగలుగుతున్నాను, మీకు టైం ఉండదు కాబట్టి కొంత 4 మొక్కలైనా పెట్టుకోండి. ఆ 4 మొక్కలు చూసుకుంటూ 4 నిమిషాలు గడిపినా కూడా మీకు చాలా ఆనందంగా ఉంటుంది. అయితే మల్బరీ మాత్రం ఎర్రగా ఉన్నప్పుడు కొయ్య కోస్తే అసలు చాలా పులుపు భరించడం, అంత పులుపు అనమాట. పప్పులో వేసి అసలు చూడాలనిపిస్తుంది నాకు, ఎంత పులుపుగా ఉన్నాయి కదా పప్పులో వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అయితే మాకు చుట్టూరి కార్నర్లో పెట్టడం వల్ల ఈ పళ్ళు అయితే కొయ్యడం కష్టమే. ఈ విధంగా అయితే మాత్రం చక్కగా మనం మల్బరీ పళ్ళు తినడానికే కాకుండా ఇంకేమైనా రకరకాల రెసిపీస్ ఏమైనా ట్రై చేయాలనిపిస్తుంది, ట్రై చేస్తాను ఇతర పచ్చి పళ్ళతోని. ఈ పండు మాత్రం తీయగా మెత్తగా ఈ విధంగా ఉంటాయండి. ఎంత బాగున్నాయో. ఇంకొక 2-3 క్రాపులు కూడా వచ్చేలాగా ఉన్నాయి చక్కగాను. రేపటికి మళ్ళీ కూడా మంచి మంచి కలర్ వచ్చేస్తుంది ఇది. ఈ రోజుకైతే నిన్న ఎర్రగా ఉన్నవి ఈరోజు బ్లాక్గా మారిపోయినాయి, నిన్న పచ్చిగా ఉన్నవి ఈరోజు ఎర్రగా మారినాయి, రేపు మళ్ళీ బ్లాక్గా మారిపోతుంటాయి. ఈ విధంగా అవి చాలా త్వర త్వరగానే మనకి క్రాప్ అయితే మాత్రం 4-5 రోజుల్లో మొత్తం అయిపోతుంది. మరి పెద్ద చెట్టు ఉన్న వాళ్ళు ఎక్కువగా వచ్చిన వాళ్ళు వీటిని జామ్ చేసుకొని దాన్ని జెల్ చేసుకొని అలా దాచుకుంటారనమాట. జామ్ చేసామంటే బ్రెడ్లోకి చపాతీలోకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. కానీ అప్పటి వరకు మనకు నోరు ఊరుకోదు. ఈ ఒక్క చెట్టే కాబట్టి కాస్తాయి కాబట్టి తలా ఒక 4 నోట్లు వేసుకున్నాము ఇంట్లో వాళ్ళందరం కూడా అయిపోతుంది. కానీ అప్పటి వరకు కూడా నాకు మనసు ఆగడం లేదండి, ఒకటైతే మాత్రం తినేస్తున్నాను మరి.
అమ్మయ్య ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. చూడండి ఇదిగోండి <laughs> చక్కగా మంచిగా మల్బరీ పళ్ళు ఎన్నొచ్చా చూడండి. ఈరోజు ఎక్కువ ఆనందానికి గల కారణం చింత చిగురు, బుడం దోసకాయలు మనకి ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి, కానీ ఇది మాత్రం అప్పుడప్పుడు వస్తుంటాయి కదా బాగా. అసలు మొన్న ఒక బౌల్ కోసాము, మళ్ళీ ఈ రోజు ఒక బౌల్ కోసాము, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇంత నిండిపోయింది బౌల్ అయితే మాత్రం. చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. దగ్గర దగ్గర ఒక అర కేజీ వరకు ఉంటాయండి. ఈ రోజు రెసిపీ మీకు చెప్పాను కదా, బుడం దోసకాయ పచ్చడి, చింత చిగురు పప్పు, చక్కగా మంచి ఫ్రూట్స్ ఈ రోజు హార్వెస్ట్ ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.